Welcome to Pragathi news. గుండెపోటుతో వచ్చిన మహిళకు వైద్యం చేయకుండా రీల్స్ చూస్తూ కూర్చున్న డాక్టర్, బాధతో విలవిలలాడుతూ మహిళ మృతి. ఉత్తరప్రదేశ్ మైన్పూర్ జిల్లాకు చెందిన ప్రవేశ్ కుమారి 60 సంవత్సరాలు అనే మహిళ నిన్న గుండెపోటుకు గురి కావడంతో కుటుంబ సభ్యులు వెంటనే సమీపంలోని మహారాజా తేజ్ సింగ్ జిల్లా ఆసుపత్రికి తీసుకెళ్లారు. ఆ సమయంలో డ్యూటీలో ఉన్న డాక్టర్ ఆదర్శ్ సెంగార్ బాధితురాలి వద్దకు నర్సులను పంపి ఇన్స్టాగ్రామ్లో రీల్స్ చూస్తూ కూర్చున్నాడు. కుటుంబ సభ్యులు వైద్యం చేయాలని అడిగినా పట్టించుకోలేదు. 5 నిమిషాల పాటు బాధతో విలవిలలాడిన ప్రవేశ్ కుమారి సరైన వైద్య సహాయం అందకపోవడంతో ప్రాణాలు కోల్పోయింది. ఆగ్రహించిన మృతురాలి కుటుంబ సభ్యులు వైద్యం ఎందుకు చేయలేదని ప్రశ్నించగా వారిపై డాక్టర్ ఆదర్శ్ దాడి చేశాడు. దీంతో డాక్టర్పై కుటుంబ సభ్యులు దాడి చేశారు. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు డాక్టర్పై కేసు నమోదు చేశారు.
Purusha fashions, Purusha fashions, కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేవి వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా, ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత 15 సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు పురుష ఫ్యాషన్స్, ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్, కుమ్మర వీధి, గూడూరు. Phone number 9440456477.